ఓసీల న్యాయమైన డిమాండ్ల సాధనకు ఈ నెల ఇరవై మూడున ఢిల్లీలో జాతీయ స్థాయిలో నిర్వహించే ఓసీల మహాధర్నాకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు, అధికారుల అనుమతి కూడా పొందినట్లు ఓసీ సామాజిక సంక్షేమ సంఘాల సమైక్య జాతీయ అధ్యక్షుడు పోలాడి రామారావు తెలిపారు. ఈ మహాధర్నాకు రాష్ట్ర వ్యాప్తంగా ఓసీ సామాజిక వర్గీయులు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ మేరకు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిర్వహించ తలపెట్టిన జాతీయ స్థాయి ఓసీల మహాధర్నాకు ఐదు ప్రత్యేక రైళ్లలో ఓసీలు కదలికలు వచ్చుటకు ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా ఏర్పాట్లు పూర్తి చేసినట్లు, ఇందులో హైదరాబాద్ నుంచి ఒకటి, కాజీపేట నుంచి ఒకటి, విజయవాడ నుంచి మరో రైల్లో వస్తున్నారని తెలిపారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఓసీ జేఏసీ జాతీయ రాష్ట్ర నాయకులతో నిర్వహించిన సమావేశంలో పోలాడి రామారావు మాట్లాడారు. అగ్రవర్ణాల్లోని ఆర్థికంగా వెనుకబడి ఉన్నవారు రిజర్వేషన్లు లేమి కారణంగా అటు సంక్షేమ పథకాల ఫలాలు అందక ఇటు రాజకీయ పదవులు పొందలేకపోతున్నారని అన్నారు. ఓటు బ్యాంకు రాజకీయాలతో మున్సిపల్ వార్డు రిజర్వేషన్లలో ఓసీలకు తీవ్ర అన్యాయం జరిగే అవకాశాలు కోల్పోయారని మండిపడ్డారు.
ఓసీల న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ గత నెల పదకొండున వరంగల్లో యాభై వేల మందితోని ఓసీల సింహ గర్జన సభ నిర్వహించాం. దానికి స్వచ్ఛందంగా వేలాదిగా తరలివచ్చారు వివిధ ప్రాంతాల నుంచి. ఆ సభలో నిర్ణయం తీసుకున్న మేరకు ఈ నెల ఇరవై మూడున ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఫిబ్రవరి ఇరవై మూడున జాతీయ స్థాయి ఓసీల మహాధర్నాను ఓసీ జేసీ ఆధ్వర్యం లోపల మేము నిర్వహిస్తున్నాం. దీనికి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినాయి. అధికారులు కూడా, పోలీసు అధికారులు కూడా మనకు మాకు పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఒక ప్రత్యేకంగా ఐదు రైళ్లు బయలుదేరుతున్నాయి. ముఖ్యంగా వివిధ రాష్ట్రాల నుంచి మూడు రైళ్లు, మన తెలంగాణకెళ్ళి ఒక రై ఒక రైలు హైదరాబాద్ నుండి, ఒక రైలు కాజీపేట నుండి బయలుదేరుతున్నాయి. తర్వాత అందరూ కూడా స్వచ్ఛందంగా కూడా కొందరు వివిధ మార్గాల ద్వారా తరలిస్తున్నారు. దాదాపు పదివేల మందితోని మేము ఓసీల మహాధర్నాను రాజకీయాలకు అతీతంగా మేము స్వచ్ఛందంగా నిర్వహిస్తున్నాం. దానికి కేంద్ర పార్లమెంట్ సభ్యులు, వివిధ మాజీ తాజా ప్రజాప్రతినిధులు హాజరవుతున్నారు పార్టీలకు అతీతంగా. మా న్యాయమైన డిమాండ్ ముఖ్యంగా ఏంటంటే, దేశవ్యాప్తంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అన్ని చోట్ల క్రమంగా అమలు జరగలేదు లేదు సంపూర్ణంగా. తర్వాత కొన్ని రాష్ట్రాల లోపల ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ జారీ లోపల కూడా లొసుగులు చూపిస్తున్నారు అధికారులు. రాష్ట్ర స్థాయిలో ఒక రకంగా, కేంద్ర స్థాయిలో ఒక రకంగా ఈడబ్ల్యూఎస్ అర్హతకు అర్హత నిర్ణయించడంతో ఇది గందరగోళం ఏర్పడి కొందరు సర్టిఫికెట్లు కూడా ఓసీ వీళ్ళు ఓసీలు పొందలేక ఈ విద్యా ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నారు. ఈ ఓసీలకు ఎట్లయితే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఎట్లయితే జాతీయ స్థాయిలో కమిషన్ ఉన్నదో, ఓసీలకు కూడా ఓసీల స్థితిగతుల అధ్యయనానికి ఒక ప్రత్యేక అధ్యయనానికి మరియు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల సంపూర్ణ అమలుకు, పటిష్ట అమలుకు ఒక ప్రత్యేక జాతీయ కమిషన్ ఏర్పాటు చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈ ఓసీల మహాగర్జనను, మహాధర్నాను మేము నిర్వహించబోతున్నాం.